హైదరాబాద్లో దొంగలు మరోసారి వాళ్ళ చేతివాటం చూపించారు. ఏటీఎం మిషన్ దగ్గర గంట వ్యవధిలో ఏకంగా 3 ఏటీఎంలను కొల్లగొట్టి అక్కడి నుంచి పరారయ్యారు. ఈ ఘటన జీడిమెట్లలోని గాజుల రామారం మార్కండేయ నగర్ చౌరస్తాలో చోటు చేసుకుంది. అర్ధరాత్రి సమయంలో ముఖానికి మాస్కు, తలపై క్యాపు ధరించిన ముగ్గురు దుండగులు గాజుల రామారం మార్కండేయ నగర్ చౌరస్తాలోని హెచ్డిఎఫ్సి ఏటీఎం సెంటర్లోకి ప్రవేశించారు. గ్యాస్ కట్టర్ల సహాయంతో 3 ఏటీఎంలను పూర్తిగా కట్ చేసి వాటిలోని నగదు కొల్లగొట్టారు. అనంతరం అక్కడి నుంచి పరారయ్యారు. ఈ తతంగం మొత్తం కంప్లీట్ చేయడానికి దాదాపు గంట సమయం తీసుకున్నట్లు పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించారు. ఏటీఎం సెంటర్లోని అలారం దొంగలు వెళ్లిపోయిన తరువాత మోగటం గమనార్హం. ఇప్పుడు అయితే సమాచారం అందుకున్న జీడిమెట్ల పోలీసులు క్లూస్ టీంలను రంగంలోకి దించి ఆధారాలను సేకరిస్తున్నారు. జీడిమెట్ల పరిసరాల్లో సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా అనుమానాస్పద కదలికలపై దృష్టి సారించిన దుండగులను గుర్తించేందుకు పోలీసులు ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే మార్నింగ్ అధికారులు అక్కడికి చేరుకోవడం జరిగింది. ఏటీఎం మిషన్లో చోరీ ఏ విధంగా జరిగిందని చెప్పి కూడా సీసీటీవీ ఫుటేజ్ని అయితే కలెక్ట్ చేసుకున్నారు. మరోవైపు ఆ దొంగలు ఎవరు, గతంలో జరిగిన ఇలాంటి సీసీటీవీ దొంగతనాలను కూడా ఇప్పుడు, ఎందుకంటే కొంతమంది దొంగలు వాళ్ళ వే ఆఫ్ దొంగతనం అనేది ఉంటుంది. ఈ ఏటీఎం మిషన్లు చోరీ విషయంలో ఈ విధంగా ఎవరు దొంగతనం చేస్తారని చెప్పి కూడా గత రికార్డులను కూడా ఇప్పుడు ప్రెసెంట్ అయితే తిరగేస్తూ ఉన్నారు. మరోవైపు 3 ఏటీఎంలను కూడా ఒకేసారి టార్గెట్ చేస్తారంటే డెఫినెట్గా కూడా పక్కా ప్రణాళికతోనే వీళ్ళు ముందలే రెక్కీ నిర్వహించి ఆ తరువాతే ఇది చేశారు. సో అందుకని చెప్పి అసలు ఇక్కడున్న సీసీ ఫుటేజెస్లో ఇక్కడ అనుమానాస్పద కదలికలు ఏమున్నాయి, ఒకే వ్యక్తులు హెచ్డిఎఫ్సి డెఫినెట్గా కూడా వాళ్ళు ముందలే రెక్కీ నిర్వహించినప్పుడు అదే ఏటీఎంలకి చాలాసార్లు కూడా వచ్చి వెళ్తూ ఉంటారు. సో ఎవరెవరు ఎక్కువ సార్లు వచ్చి వెళ్ళారు, ఇవన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని ప్రజెంట్ అయితే దర్యాప్తును ఆ విధంగా కూడా కొనసాగిస్తూ ఉన్నారు. కాకపోతే వచ్చిన దొంగలు మొహానికి మాస్క్ పట్టుకొని గుర్తుపట్టలేని విధంగా వచ్చారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి ఇప్పుడైతే ప్రజెంట్, ఎందుకంటే నలుగురు వచ్చారు, నలుగురు వచ్చి కూడా అక్కడ ఏటీఎంలను కొల్లగొట్టడం జరిగింది. 4 బృందాలుగా ఏర్పడైతే వాళ్ళ కోసం గాలింపు చర్యలను కొనసాగిస్తూ ఉన్నారు. ప్రజెంట్ దర్యాప్తులో ఈ కేసును పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే 3 ఏటీఎంలను కూడా ఒకేసారి దొంగతనం చేయటం. అయితే ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే జనరల్గా ఏటీఎం మిషన్ల దగ్గర అలారమ్స్ ఉంటాయి. దొంగలు వెళ్ళిపోయిన తర్వాత అలారంలు మోగాయి. హైదరాబాద్లో దొంగలైతే ఇప్పుడు చేతివాటం చూపారు. గంట వ్యవధిలో ఏకంగా 3 ఏటీఎంలను కొల్లగొట్టి కూడా అక్కడి నుంచి పరారయ్యారు. ఈ ఘటన జీడిమెట్లలోని గాజుల రామారం మార్కండేయ నగర్ చౌరస్తాలో చోటు చేసుకుంది.
అర్ధరాత్రి సమయంలో వీళ్ళందరూ కూడా ముఖానికి మాస్క్ పెట్టుకొని తల మీద క్యాప్ ధరించి ముగ్గురు దుండగులు గాజుల రామారం మార్కండేయ నాగర చౌరస్తాకు వచ్చారు. వచ్చిన తర్వాత హెచ్డిఎఫ్సి ఏటీఎం సెంటర్లోకి ప్రవేశించారు. గ్యాస్ కట్టర్లను ఉపయోగించి 3 ఏటీఎంలను కూడా పూర్తిగా కట్ చేశారు. పూర్తిగా కట్ చేసి వాటిలో నగదుని కొల్లగొట్టారు. మనం అదే చూస్తున్నాం. అసలు అది ఏటీఎం మిషన్ అన్న దాఖలాలు కూడా లేవు. మొత్తంగా ఓపెన్ చేసేసారు ఏటీఎం మిషన్ని. ఓపెన్ చేసేసి గ్యాస్ కట్టర్లతో ఇక అనంతరం కూడా దాంట్లో ఉన్న నగదు తీసుకొని అక్కడ నుంచి పరారయ్యారు. పూర్తిగా కూడా గంట సేపు ఈ ఆపరేషన్ ఏటీఎం స్టార్ట్ చేశారు వాళ్ళు. గంట సేపు కూడా ఈ ఆపరేషన్ కొనసాగింది. అయితే ఈ గంట సేపు ఆపరేషన్ కొనసాగిన తరువాత అక్కడ నుంచి దొంగలు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అలారం మోగింది. సో పోలీసులు సమాచారం అందుకున్నారు. జీడిమెట్ల పోలీసులకు సమాచారం అందుకొని ఇక క్లూస్ టీమ్ అక్కడికి వచ్చి ప్రజెంట్ ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. మరోవైపు సీసీ కెమెరాల ఫుటేజే ఇప్పుడు ఆధారంగా తీసుకొని అనుమానాస్పదంగా ఎవరి కదలికలు ఉన్నాయని చెప్పి కూడా ఇప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ ప్రధానంగా దర్యాప్తు కొనసాగుతూ ఉంది.